ఈశ్వర ప్రజ్ఞ నిజంగా ఎక్కడికో ఎందుకండి. అందుకే శాస్త్రంలో బహుచమత్కారమైన మాట ఒకటి చెప్పారు. నారాయణాన్ని చూడాలి అనుకుంటే నీ చేతి వంక చూసుకో, నీకు నారాయణ దర్శనం అయిపోయింది అన్నారు. ఎందుకో తెలుసా అండి? నేను ఒక శుద్ధముక్క పట్టుకుని ఇక్కడ 4 గీతలు గీశాను అనుకోండి, గీతలు గీసి గీతలు జాగ్రత్తగా చూసుకోండి మీరు అని చెప్పి నేను వెళ్ళిపోయాను అనుకోండి, మీరు ఎంత జాగ్రత్తగా చూసినా మహా అయితే 6 నెలలు ఉంటాయి, తర్వాత పోతాయి. నేను పుట్టినప్పుడు నా చేతిలో ఉన్న ఈ గీతలు, సాధారణంగా ఏ గీతైనా తడి తగిలితే పోతుంది. ఎంత ఇంకుతో మీరు చెయ్యండి, తడి తగిలితే అది భ్రంశం అయిపోతుంది. ఎన్ని మాటలు కడుక్కుని ఉంటే నీ చేతిని ఏది ఈ గీతలు చెరిగాయా? ఏం పెట్టి గీశాడంటారు ఆయన అసలు? ఏ పెన్నుతో గీశాడంటారు ఈ గీతలు? వాణ్ణి చూడాలని మీకు అనిపించట్లా? ఎవడ్రా ఈ గీతలు గీసినవాడు ఇంత అందంగా గీశాడు, ఇన్ని గీతలా? ఈ గీసిన వాడు ఎవర్రా ఇంత అందంగా? ఈ వేళ్ళు ఇలా కలియకుండా ఇలా అంటుకుని ఉండుంటే చర్మంతో ఏమి కలుపుకుంటాం అన్నం అని వీటిని విడదీసి ఉంచాడా? ఈ నాలుగింటికి మళ్ళీ గమ్మత్తు చూడండి, ఈ నాలుగు దీనితో కలిస్తేనే శక్తి. ఈ నాలుగు కలిపి ఏమీ చేయలేవు, నాలుగు కలిపి ఏమీ పట్టుకోవు. ఈ నాలుగు దీంతో కలిస్తేనే శక్తి, ఈ రెండు కలిస్తే పట్టు, ఈ రెండు కలిస్తే పట్టు, ఇలా మూడు కలిస్తే పెన్నం. ఇలా పట్టుకుంటే తాడు పట్టుకోగలరు, ఇది ఇలా పట్టుకోండి, ఇది లేకుండా ఈ పట్టు ఉండదు. అన్ని నాలుగింటికి శక్తినిచ్చి ఐదో దాన్ని దూరంగా ఉంచాడు. అసలు ఆయన ఎలా ఏర్పాటు చేశాడు ఇవన్నీ? వాడు నారాయణ, వాడు నారాయణుడంటే వాడు ఇవన్నీ సృష్టించాడు. ఇప్పుడు మీకు ఈ గీతలు గీసిన వాడిని చూడాలి అని అనిపించింది అనుకోండి, మీకు ఖచ్చితంగా వాడు ఎక్కడున్నాడో చెప్పేవాడు వాడు ఉండాలి. 1000 మంది బురదలో నడిచారనుకోండి, దొంగాడు అడుగులేవో మీకు ఎలా తెలుస్తాయి? ఒక్కడి పాదాలే ఉన్నాయనుకోండి, రాత్రి కిటికీ దగ్గర నుంచి ఎటో వెడుతూ ఓ దొంగాడు ఇటు వెళ్ళాడని తెలుస్తుంది. ఇవన్నీ చేసిన వాడు దొంగ. ఎందుకంటే గీసేశాడు కనపట్టలేదు, పెంచేశాడు కనపట్టలేదు, లోపల పదార్థం ఖాళీ అయిపోయిందని ఆకలే ఇస్తున్నాడు కనపట్టలేదు, తింటే చాలరా ఇంక పెట్టకరా ఇంక సరిపోతోందని కడుపు నిండిపోయిందని త్రేణుపు రూపంలో చెప్తున్నాడు కనపడ్డం, దాహం వేస్తోందిరా లోపల నీళ్ళు అయిపోయాయని దాహం రూపంలో చెప్తాడు కనపడడు, నీళ్లు పోస్తే ఒరే దాహం తీరిపోయింది కడుపు నిండిపోయింది ఇంకా తాక్కరా అని చెప్తాడు కనపడ్డం, రాత్రి నేను నిద్రపోతున్నప్పుడు నేను ఏ పని చేయలేకపోయినా నా ఊపిరి తీయిస్తూ ఉంటాడు కనపడడు, నా ఊపిరి ఆపేయాలనుకున్నప్పుడు కనపడకుండానే ఆపేస్తాడు. వాణ్ణి ఒక్కసారి చూడాలనుందండి, ఇంతమందిని చూశాను కానీ వాడే నాకు కనపట్టలేదండి, నాకు కనపడాలని తాపత్రయంగా ఉందండి అని మీకు ఆర్తి పుడితే అది భక్తి.
మీకు తాపత్రయం కలిగితే అది భక్తి. చూద్దాం చూద్దామని వెంపర్లాట పుడితే వాడు భక్తుడు తప్ప భక్తి అంటే ఏదో రెండు పువ్వులు రెండు టెంకాయలు పట్టుకుని గుళ్ళోకి వెళ్ళిన వాళ్ళందరూ భక్తులని మీరు అనుకోకండి. ఎందుకంటే నేను కొన్ని కొన్ని గుళ్ళల్లో చూశాను, నేను పెద్ద కాయ ఇచ్చానంటే నాకు చిన్న చెక్క ఇచ్చారని అర్చకులతో దెబ్బలాడిన వాళ్ళు ఉన్నారు. నేను 6 రూపాయలు కొబ్బరికాయ ఇచ్చానంటే నాకు 3 రూపాయలు కాయ చెక్క ఇచ్చారంటే నాది కాదు. ఆయన కర్మ, ఆయనకి ఎన్ని గుర్తెట్టుకుంటాడంటే ఎన్ని కొబ్బరికాయలు అంటే ఏదో కలిపి కొడతాడు, తీసుకెళ్తాడు, చెక్కల నైవేద్యం పెట్టుకుంటారు, ఆ మిగిలిన చెక్కలేవో ఒక్కొక్కళ్ళకి ప్రసాదం. నువ్వు కావలసింది ప్రసాదమా? నువ్వు పట్టుకెళ్ళిన చెక్క నీ పేరు చెక్కించుకుని ఇవ్వాలంటే ఇంకా కొబ్బరికాయకి రెండు వైపులా. కొబ్బరికాయ మీదే అంత వ్యామోహం ఉన్న నీకు నారాయణ దర్శనం అవుతుందా? నీకు నారాయణుని గురించి తెలుసా? అదే దూరం జరగడం అంటే. కొబ్బరికాయ పట్టుకెళ్ళాడు, కానీ ఎవరికి పట్టుకెళ్ళినట్టు? ఈశ్వరుడికా? రేపు శనివారం కొబ్బరికాయ కొడతానంటాడు, శుక్రవారం రాత్రే భార్యతో అంటాడు రేపు కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేయబోయ్ బాగుంటుందంటాడు. ఈశ్వరుడికి ఎందుకు అది? నువ్వు ఎప్పుడో నిర్ణయించుకున్నావు ఆ కొబ్బరి మామిడి కలిపి పచ్చడి చేసుకు తిందామని. అది కొట్టి ఆయనకి పెట్టేంతసేపు కూడా ఆయనకి పెట్టాలన్న ధ్యాసే నీకు లేదు. ఇంకా ఆయన నీకు కనపడతాడా? నీకెందుకు నారాయణుడు? నీకు తాపత్రయం ఏది అసలు? పనికి మాలిన వాటిని చూసినప్పుడల్లా ఇది ఎవరు కట్టించారండి అంటావు. తాజ్మహల్కి వెళ్తాడు, చూస్తాడు, ఇది ఎవరు కట్టించారండి అంటాడు. షాజహాన్ కట్టించాడు. అబ్బా ఎంత బాగా కట్టించాడు ఆయనే షాజహాన్ ఫోటో చూడండి అన్నారనుకోండి, వెళ్ళి ఇలా చూసి భలే ఉన్నాడండి అంటాడు. కృష్ణదేవరాయల వారు కట్టించారండి అని కృష్ణదేవరాయల వారు పట్టాభిషేకం చేసుకున్న సంవత్సరాన్ని ఒక సంవత్సరం పాటు ఉత్సవాలు చేస్తుందో పెద్ద దేవస్థానం. అసలు ఈ బ్రహ్మాండాల్ని సృష్టించినటువంటి వాడికి అంత గొప్ప ఉత్సవాలు చేద్దామన్న తాపత్రయం వాళ్ళకు ఉందో లేదో నాకు తెలియదు. కాబట్టి నారాయణ అంటే ఎక్కడ వెతుకుతావు నారాయణ అని? నీ చేతి గీతలు చాలదా నువ్వు చూసుకుని ఆయన్ని చూద్దాం అనిపించడానికి? బాగా ఉపాసనలో కిందకి రావడం అని ఓ మాట ఉంటుందంటే పట్టుకోవడానికి ప్రయత్నం చేసేటప్పుడు ఎంత కిందకైనా నువ్వు రావచ్చు ఆర్తితో. ఆ ఆర్తితో కిందకొస్తే నువ్వు నారాయణుణ్ణి గురించి వెతుకులాడ్డం మొదలుపెట్టావు అని గుర్తు. నేనెక్కడుంటాను అన్నది మీకు తెలుసు అనుకుంటే పొరపాటు. ఎందుకనంటే మీరేమనుకుంటారు, కోటేశ్వరరావు అంటే కాకినాడలో ఏదో ఫలానా అపార్ట్మెంట్లో ఉంటారండి. రేపు ఉదయం 8 గంటలకి మీరు వచ్చారనుకోండి, నేను అక్కడ ఉండాలని ఏం లేదు. రేపు ఉదయం 8 గంటలకి నేను ఇవాళ పొద్దున్న పెళ్ళైపోయినటువంటి ఒక జంటను ఆశీర్వచనం చేయడానికి రామారావుపేట ఎడతానని నాకే తెలుసు. రేపు ఉదయం 8 గంటలకి ఎక్కడుంటాను, నేను ఎక్కడుంటానో నాకు తెలుస్తుందా? నేను ఎక్కడుంటానో మీకు తెలుస్తుందా?
నేనెక్కడుంటానో నాకే తెలుస్తుంది. అలాగే ఈ బ్రహ్మాండములనన్నింటినీ నిర్మాణం చేసి దానిలోనే దూరిపోయి ఉండిపోయిన వాడున్నాడే. నేను బల్ల చేస్తే బల్లలో దూరను, కుర్చీ చేస్తే కుర్చీలో దూరను, పంచె కొనుక్కుంటే పంచెలో దూరిపోలేను. కానీ నారాయణుడికి ఉన్న లక్షణం ఏమిటంటే ఇవన్నీ చేసి అందులో దూరి ఉన్నాడు. అంతర్బహిష్యత సర్వం వ్యాప్య, విష్ణుతత్వమనకు వ్యాపకత్వమే, అంతటా నిండిపోయాడు. మరి కనపడ్డేమండి అంటే ఎక్కడుంది వెన్న? నెయ్యి ఎక్కడుంది? పాలలోనే ఉంది. కనపడుతోందా నీకు? ఏమంటే నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందండి అని నన్ను అడిగారు అనుకోండి, పాలలోంచి వస్తుందండి అని చెప్తాను. లేదా మజ్జిగలోంచి వస్తుంది. మజ్జిగ ఎక్కడి నుంచి వస్తుందండి? పెరుగు చిలికితే వస్తుంది. పెరుగు ఎక్కడి నుంచి వస్తుందండి? పాలు తోడు పెడితే వస్తుంది. పాలేవండి ఇవే. ఏమండి పాలల్లో నెయ్యి ఏదండి మరి? కనపడదు. మరి నెయ్యి కనపడాలంటే నువ్వు పాలు కాయాలి, తోడు పెట్టాలి, పెరుగవ్వాలి, కవ్వం పెట్టాలి, చిలకాలి, మజ్జిగ చెయ్యాలి, అందులోంచి వెన్న తీయాలి, కాయాలి, నెయ్యి వస్తుంది. నెయ్యి మాత్రం పాలలోనేనా ఉంది? ఉండబట్టేగా వచ్చింది. మరి ఉన్నది ఎందుకు కనపడలేదు అంటే నీ ఇంట్లో ఉన్న పాలకుండలోని నెయ్యే నీకు కనపడంది. ఈ బ్రహ్మాండమంతా నిండిపోయి వ్యాపకత్వంలో ఉన్న విష్ణువు నీకు కనపడతాడా అంత తొందరగా? ఒక్క లీటరు పాలు అంత సాధన చేస్తే కానీ నెయ్యి కనపడలేదా? ఈ బ్రహ్మాండమంతా నిండిపోయిన వాడు కనపడడానికి నువ్వు ఎంత సాధన చేయవలసి ఉంటుంది? అది భక్తి. వెంపర్లాడాలి, అయ్యా నువ్వు కనపడవయ్యా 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 అని అడగాలి. కనపడవయ్యా కనపడవయ్యా అంటే అప్పుడు ఆయన మార్గం చెప్తాడు. ఓరి పిచ్చాడా, తెలియక ఇన్నాళ్ళు తిరిగావు కదూ, అవి కాదు మార్గాలు. నాణ్యపంథాయనాయ విద్యతే, ఇంకొక మార్గం లేదని తెలుసుకో, ఇది ముందు చెప్తాడు. అందుకే మనం పూజ అంతా చేసేటప్పుడు కూర్చుంటాం, మంత్రపుష్పానికి నిలబడతాం. ఎందుకంటే అక్కడ సత్య ప్రకటన అవుతుంది. లేచి నిలబడి చేత్తో పువ్వు పట్టుకుని ఓ మాట చెప్తారు, అయ్యా బాగా తెలుసుకోండి, ఈశ్వరుడు మీ ఎదురుగుండా ఉన్నాడు, పూజ చేశాను పూజ చేశాను అనుకున్నారు కదా, అక్కడ కాదండి, అది ఈశ్వరుడైతే మరి మీరు విడిచిపెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయినప్పుడు ఈశ్వరుడు లేడా ఇహ మీలో? కాదురా, అది ఈశ్వరుడు, ఇది నువ్వు కాదు. ఎక్కడుందో తెలుసా? నేను చెప్పేస్తాను ఇప్పుడు, జాగ్రత్తగా పట్టుకో. ఇలా కాకుండా ఇంకోటి కూడా ఏమైనా ఉందేమో, ఇంకెవరి దగ్గరికన్నా వెళ్ళి తెలుసుకోవచ్చు అనుకుంటున్నావేమో, ఇంకో మార్గం లేదు అసలు తెలుసుకోవడానికి. నాణ్యపంథాయనాయ విద్యతే అంటూ సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం. సహస్రాక్ష అంటే ఏదో 1000 కన్నులు 1000 తలకాయలు అని కాదు. సంస్కృతంలో సహస్రం అంటే అనంతం. ఇన్ని రూపాలుగా ఉన్నవాడు వాడే. ఇన్ని రూపాలుగా ఉన్నవాడు ఒక రూపంతో నాకు కనపడాలంటే, చేసినవాడు ఎవరో వాడు నాకు దొరకాలంటే ఎక్కడున్నాడో తెలుసా? ఇక్కడున్నాడు. నీవారసూకవత్తన్వి.